Fish Venkatanna కూతురు మనతో ఉంది. డాక్టర్లు ఏమని చెప్తున్నారు?
రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యాయని చెప్తున్నారు. అంటే ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నారు అదే. ఎప్పుడో చెప్పారు మార్పించుకోమని చెప్పేసి. మేము బయట ట్రై చేస్తున్నాము, ఫ్యామిలీలో కూడా ట్రై చేస్తున్నాము, కానీ ఎక్కడి నుంచి ఎలాంటిది ఏం రెస్పాన్స్ లేదు మాకు.
హెల్త్ ప్రాబ్లం ఎప్పటి నుంచి అసలు?
గత ఫోర్ ఇయర్స్ నుంచి అవుతుందండి. ఫస్ట్ నీమ్స్కి తీసుకెళ్ళాము, తర్వాత పీఆర్కేకి, ఇప్పుడు రీసెంట్గా ఇక్కడికి వచ్చాము. ఫోర్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఎప్పుడు తీసుకొని వచ్చారు హాస్పిటల్కు?
ఫోర్ డేస్ అవుతుంది, ఈరోజు ఫిఫ్త్ డే అనుకోండి ఇంకా.
ఆ, అప్పుడు ఎలా స్థితిలో అసలు హాస్పిటల్కి హాస్పిటల్ తీసుకొస్తున్నామని వెంకటన్నకి ఏమైనా తెలుసా?
తెలీదు అసలు ఆయనకి ఇప్పుడు ఎక్కడున్నామో కూడా తెలియదు అసలు. మొత్తం అసలు నడవలేని పరిస్థితి. చూడట్లే ఎవరిని, మాట్లాడట్లే, మేము ఎంత పిలిచినా కానీ పలకట్లేదు.
అలాగే సినీ ఇండస్ట్రీ వాళ్ళ అందరికీ వెంకటన్న అంటే తెలుసు, ఫుల్ ఎంటర్టైన్ చేస్తాడని. అలాగే వాళ్ళకి ఏమైనా సాయం కానీ ఎవరైనా చేస్తారా ఇండస్ట్రీ పీపుల్?
ఇప్పటివరకు అయితే ఇండస్ట్రీ నుంచి ఎలాంటి హెల్ప్ అయితే రాలేదు. ఆ హెల్ప్ కోసమే మేము వెయిట్ చేస్తున్నాము. ఒకటి daddy friends Gabbar Singh team వాళ్ళు వచ్చినారు, వాళ్ళు అదే చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అనేసి అని అంటున్నారు.
అలాగే ఇప్పుడు డోనర్గా ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుందని చెప్తున్నారు?
ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుంది అంటారు. ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ వరకు పెట్టుకోవాల్సింది కంపల్సరీ.
అంటే ఎవరైనా ముందరికి వచ్చారా డోనర్ కానీ?
అంటే బయట వాళ్ళు అడుగుతున్నారండి. కాకపోతే డాక్టర్ బయట వాళ్ళది ఇప్పుడు ప్రజెంట్ వద్దు, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ డాడీకి అసలు లేచి కూర్చునేటట్టు లేదు కదా, ఇప్పుడు వద్దన్నారు. ఇంకొక టూ డేస్ తర్వాత ఏ విషయం అనేది చెప్తారంట.
అంటే అలాగే పొలిటికల్ లీడర్ల నుంచి కూడా ఏమైనా సపోర్ట్ వచ్చిందా?
ఒక అదే కేసీఆర్ వాళ్ళ కూతురు దగ్గర నుంచి కాల్ వచ్చింది, పిఏ నుంచి. తను కాల్ చేసి పిలుస్తా అని చెప్పింది ఈరోజు ఈవినింగ్. వెళ్తే అక్కడికి వెళ్తాం మరి. ఇంకా
అంటే ఇప్పటివరకు ఎంత డబ్బులు ఖర్చు అయ్యొచ్చు? ఎందుకంటే మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా చూస్తే బాగలేదు.
ఇప్పటివరకు ఒక టూ ల్యాక్స్ వరకు అయిపోయింది, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయిపోయింది.
అలాగే ఇప్పుడు ఎన్ని రోజుల్లో చేంజ్ చేస్తే మంచి పొజిషన్లోకి వెళ్తాడని?
ఎన్ని రోజులు అంటే తెలియదండి, డాక్టర్ అసలు ఏం చెప్పట్లేదు, చాలా సీరియస్ అనే చెప్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళిపోదాం ఇంటికి తీసుకెళ్ళిపోదాం అంటే వద్దంటున్నారు.